స్థలాలలో మౌలిక వసతులు పరిష్కరించాలి. పేదలకు ఇచ్చే కాలనీలో మౌలిక వసతులు, పేదల కాలనీలు పట్టించుకునే అధికారులు, పేదల కాలనీలు పట్టించుకునే రాష్ట్ర ప్రభుత్వము, పేదల కాలనీలు వసతులు. కార్యదర్శి, ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరులో దాదాపు 2300 మందికి 15 సంవత్సరాల కిందట పేదలందరికీ 2 సెంట్ల చొప్పున ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరికీ కూడా 2 సెంట్ల చొప్పున స్థలాలు ఇచ్చారు. కానీ ఇంతవరకు అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ఇప్పటికైనా కూడా ఆ పేదలు సొంత సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఒక్కొక్క బేస్మెంటానికి దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. కొందరు స్లాబ్ లెవెల్ వరకు కూడా వేసుకున్నారు. దాదాపు అంటే 4-5 లక్షలు స్లాబ్ కూడా ఖర్చు పెట్టినారు. అవన్నీ కూడా శిథిలావస్థ పోతున్నటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఇప్పటికైనా కూడా అధికారులు కళ్ళు తెరిచి, ఈ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ కూడా నాయకులు ఆలోచించాలా? ఎందుకంటే 2300 మంది కుటుంబాలు అక్కడ ఉన్నాయి. అంటే వాళ్ళ ఓట్లు లెక్కెత్తుకున్నా కూడా దాదాపు 15,000 ఓట్లు ఈ రోజు వాళ్ళవి ఉన్నాయి. అది కూడా ఆలోచన చేయకుండా ఏ నాయకుడు కూడా వీళ్ళను పట్టించుకున్న పరిస్థితి లేదు. మా సమస్య పరిష్కారం అయ్యేదాకా ఈ ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరించదలుచుకున్నాం. ఇప్పటికైనా కూడా వెంటనే స్పందించి కలెక్టర్ గారు మొన్న ఒక ఆర్డర్ వేశాడు, దాని మీద పని జరుగుతా ఉంది. వెంటనే ఆ పని అయిపోయిన వెంటనే పని అక్కడ పోల్స్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, అట్లే రోడ్లు అయితేనేమి, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తే, ప్రధానంగా ఒకటి హౌసింగ్ లోన్లు ఇవ్వాలా. హౌసింగ్ లోన్ లేకుండా సొంత డబ్బులు పెట్టుకుని అన్ని కూడా శిథిలావస్థ పోయినాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా సొంత డబ్బులు హౌసింగ్ లోన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేస్తే బాడిగిళ్లలో బాడిగలు కట్టలేక 8,000, 10,000 ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే అధికారులు, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన రోడ్ల మీదకి రావాల్సి వస్తుందని కూడా.